అయితే ఈ సంవత్సరం విశ్వవసు అంటే ఏమిటి అసలు, దాని అర్థం ఏమిటంటారు?
ఉదార చరితానాం వసుదైక కుటుంబకం అంటుంది వేదం. అంటే మనం అందరం ఎంతమంది ఎన్ని ఇళ్ళు రకరకాలుగా కట్టుకుని ఎక్కడ సపరేట్ సపరేట్గా ఉన్నా కూడా మనకు ఉండేటువంటి ఒక అవకాశం ఏమిటి అని అంటే విశ్వభావన. అంటే ఇది కొంచెం అనేటువంటిది కాకుండా ఈ విశ్వమంతా కూడా వ్యాపించినటువంటి వాడు, అంటే వ్యాపించినదంతా కూడా అన్నమాట. అంటే ఏదైతే వ్యాపించి ఉన్నదో అది ఏ పరమాత్మ అని దాన్ని మనం ఇంకొంచెం బెటర్గా సాధన చేయటానికి, అంటే యోగపరంగా ఇంకొంచెం బాగా అవ్వడానికి విశ్వాత్మ భావన రావాలి. ఈ విశ్వాత్మ భావన ఎలా వస్తుంది? అమ్మతనంతో వస్తుంది. ఒక రామకృష్ణ పరమహంస, ఒక మొన్న మొన్న మాస్టర్ ఈకే, లేకపోతే ఇంకా మహాత్ములు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏ భావంతో ఉన్నారు అని అంటే అమ్మ భావంతో ఉన్నారు. ఎందుకని అమ్మే భావంగా ఉన్నారు అని అంటే అమ్మ మాత్రమే ఆ వాత్సల్య భక్తిని స్పృశించగలదు. ఎన్నో నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి, అందులో వాత్సల్యం లేదు, వాత్సల్య భక్తి చెప్పలే, ఎందుకు చెప్పలేదో తెలియదు మనకు. కానీ ఆ వాత్సల్య భక్తి అన్నిటికంటే పైన ఉన్నది. అంటే వత్సము అంటే దూడ, ఆ దూడ చూడండి వెనకాల వాళ్ళ అమ్మ వెనకాల వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వత్సం దాని వెనకాల అమ్మ వెనకాల వెంబడించి ఉండటం అనేది ఎప్పుడైతే అమ్మ భావంలో వస్తుందో అది అంతా వ్యాపించి ఉన్నటువంటి అమ్మతత్వాన్ని తెలియచెప్పడానికి ఒక గొప్ప మాట కదా. విశ్వవ్యాప్తము వసుదైక కుటుంబకం అనే ఒక గొప్ప స్పిరిట్ని, ఒక శుద్ధమైన చైతన్యాన్ని అమ్మతనంతోనే ప్రతి ఒక్కరికి రాగలదు. మనం ఇంకెన్ని పేర్లతో పిలిపించుకున్నా అంత బాగుండదు. అమ్మ అనంగానే ఎక్కడలేని మొత్తం ఈ మొత్తం అంతా నేనే కదా అనే భావం వస్తుంది. ఇంకొక పిల్లవాడు కూడా, ఎవరు పిల్లవాడు, నా పుట్టపోతే పిల్లవాడుగా అట్లేం కాదు, ఎవరు పొట్టన పుట్టినా వాడు నా పిల్లవాడే. ఇది విశ్వాత్మ భావన. ఇది అమ్మతనంతో మాత్రమే కూడును గనక ఈ సంవత్సరం చాలా గొప్ప విశేషమైనది. ఎందుకు అంటే మనకు ఆ భావన రావడం కోసం, మనం ఇంకొంచెం బెటర్ డిగ్రీకి వెళ్ళడం కోసం అమ్మ మనకిచ్చినటువంటి ఇది వసునామ సంవత్సరం ఉగాది. మనం అందరం కూడా విశ్వప్రేమను అలవాటు చేసుకో.